Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. రండి ప్రియా దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారు ఇచ్చారు. ఈ నూతన దినములో ఉదయకాల సమయం దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. యోహాను సువార్త 14 అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 14 అధ్యాయము 17వ వచనము. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్య సారాంశం నాకు మాకు తెలియచేసి, నీ వాక్యాన్ని ఇరిచి భోజనముగా మాకు వడ్డించి, మీ మాటతో మమ్మల్ని తృప్తిపరిచి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, నిన్నటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఏం ధ్యానం చేశాము అంటే, లోకమునైనను లోకములో ఉన్నదైనను ప్రేమించకుడి, లోకములోనైనను లోకములో ఉన్నదాన్ని ప్రేమించకుడి. మీరు నా స్వారూప్యంలోకి రావాలి, నా రూపంలోకి రావాలి అని అపోస్తుడైన పౌలుకు దేవుడు నేర్పించినటువంటి విషయాలు. మరి నిన్న కొన్ని విషయాలు మనము రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో మనం చదువుకున్నటువంటి మాటలు. అయితే ఈరోజు క్రీస్తు స్వారూప్యంలోకి వస్తే, క్రీస్తు రూపంలోనికి వస్తే, క్రీస్తు మనలోనికి వస్తాడు. అక్కడేమన్నాడు?
పౌలు భక్తుడు మీరు రూపాంతరము పొంది, ఏం పొందనంట? రూపాంతరము పొంది అని ఉంది అక్కడ. రూపాంతరం అంటే క్రీస్తు స్వారూప్యంలోకి రావాలి అని. అయితే అటువంటి మాటలు మనము జాగ్రత్తగా ధ్యానం చేస్తూ వచ్చాము. ఈరోజు చదువుకున్న మాటల్లో మనము లోకముతో స్నేహం చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే, లోకము ఆయన ఎరగలేదు, లోకము ఆయనను చూడలేదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. లోకము ఆయనను ఎరగదు, ఆయన్ని చూడలేదు, అందుకే ఆయన్ను లోకము పొందలేకపోయినది. దానికి రివర్స్, దానికి వ్యతిరేక పదం ఏమిటి అంటే, మీరు ఆయన్ను ఎరుగుదురు, మీరు ఆయన్ను చూశారు, మీరు ఆయన్ను పొందుదురు అని కదండి. ఏముందండి అక్కడ? ఏముందంటే, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, ఆయనతో మీతో కూడా నివసించును, మీలో ఉండును. మీలో ఉంటే ఏమవుతారు తెలుసా? మిమ్మును అనాథులుగా ఇడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు, మీ యొద్దకు వత్తును, లోకము మరి ఎన్నడూ చూడదు అని ఇక్కడ లేఖనం ద్వారా తెలియచేస్తున్నటువంటి దేవుని మాట. కనుక ఇంకా పైకి వెళ్తే 15వ వచనంలో, అదే యోహాను సువార్త 14 అధ్యాయం 15వ వచనంలో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన ఏరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అంటూ లోకము ఆయనను చూడదు. కాబట్టి మీరు చూశారు కాబట్టి ఆయన మీ దగ్గరకు వస్తాడు, మీలో ఉంటాడు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. పోతే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 20వ వచనంలో కూడా ఒక మాట చూస్తే అక్కడ జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను, ఈ లోక జ్ఞానము దేవుడు ఎర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు ఎర్రితనముగా చేసి ఉన్నాడు అనే విషయాన్ని మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్నటువంటి మాట. ప్రియాదైవజనమ, మరొక మాటను చూస్తే ఇక్కడ అదే కొరింథీ పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 19 వచనం కూడా చూస్తే అక్కడ ఒక మాట పౌలు భక్తుడు అంటాడు, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎర్రితనమే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. జ్ఞానులు వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానులు యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను. అంటే ఈ లోక జ్ఞానము, ఈ జ్ఞానపు కుయుక్తి ఆయన పట్టుకుంటాడు. ఈ లోక జ్ఞానమంతా వ్యర్థమైపోద్ది. మరి వ్యర్థం కానిది ఏదంటే దేవుని మాట విని దేవునికి లోబడి దేవుని ఆజ్ఞ ప్రకారం మనము ప్రయాణం చేస్తే ఏమవుతుంది అంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, లేదా దేవుడు మనలోనికి వస్తాడు. ఆయనే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నజరేయుడైన Yesukreesthu ప్రభువారు నీలోనికి వచ్చి నీతో ఉండి నీతో జీవించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇక 7వ అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 31 వచనంలో కూడా ఒక మాట పౌలు భక్తుడు తెలియచేస్తున్న మాటను చూద్దామా? 31 వచనములో ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవించున్నట్లు ఉండవలెను. ఎలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకపు నటన గతించుచున్నది. ఇదేంటంట, లోకము ఒక నటనా స్థలము. లోకములో నటిస్తారు. ఈ లోకము ఒక నటనా స్థలము అని పెద్దల పాట కూడా పాడి రాశారు. ఈ నటనా స్థలము కొన్ని రోజులు ఉంటుంది. చూడండి, ఒక ఫిలిం, ఒక సినిమాలు తీస్తారు కదా, ఆ సినిమా ఒక 3 గంటలు ఉంటుంది ఆ తెర మీద, తర్వాత కనబడదు. ఆ తెర మీద వేస్తేనే అది ఆ తెర మీద నటిస్తారు వాళ్ళు. అలాగే భూమి మీద మానవ జాతి కూడా కొన్ని రోజులు ఉంటారు. ఇది నటించి తిరిగి ఎవరి ఇంటికి వారు వెళ్ళాలి. ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అంటే, ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళాలంటే ఎవరిని ఆస్వాదించాలి అంటే ఈ విశ్వ సృష్టికర్త, ఈ లోకనాథుడు, ఈ ఈ ఈ విశ్వ సృష్టికర్త ఈ లోకంలో ఉన్న వారిని తన పిల్లలను తీసుకొని పోయే స్థలము పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ లోకము గతించిపోతుంది, ఇది నటనా స్థలము. లోకమును కానీ ఆ లోకములో ఉన్న దాన్ని ప్రేమించకండి అని లేఖనము చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాటలు. ఇంకొక మాట చూసి మనం ప్రార్థన చేసుకుందాము దైవ జనాంగమా. అదే కొరింథీ పత్రిక 2వ పత్రికలో 4వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. 18వ వచనం చూడండి. 18వ వచనం ఏముందంటే, క్షణమాత్రముండు ఈ సులకన శ్రమ కొరకు, ఏంటంట, క్షణమాత్రముండు ఈ సులకని శ్రమ మా కొరకు అంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యుడైన దేవుడు, అదృశ్యమైన వాటి కొరకు మనము కనిపెడుతున్నాము. ఆ పరలోక రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నాము. ఈ పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలి తెలుసా? Yesukreesthu మనలోనికి వస్తాడు. ఆయన్ని చేర్చుకోవాలి, ఆయనతో ప్రయాణం చేయాలి, ఆయనతో నడవాలి, ఆయన కొరకు జీవించాలి. ఆయనే మనకు నిత్య జీవం ఇచ్చే దేవుడు. అవి ఎలా ఉన్నాయంటే అదృశ్యమైనవి. అందుకే మరి మీకు అందరికీ తెలిసిన వాక్యం ఒకటి ఏంటో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో 11వ అధ్యాయంలో ఒక మాట మనందరికి తెలిసిన మాట. మోషే పెద్దవాడైనప్పుడు ఏం చేశాడు తెలుసా? మోషే పెద్దవాడైనప్పుడు ఆ అదృశ్యుడైన వాడిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై ఉన్నాడంట. ఏ బుద్ధి గలవాడై ఉన్నాడంట? స్థిరబుద్ధి గలవాడు. ఈ 11వ అధ్యాయము 27వ వచనంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు ఎదుట నిలుపుకున్నాడు కళ్ళ ముందు. కాబట్టి పౌలు అదే అంటాడు, మేము ఈ దృశ్యమైన చూడలేదు, అదృశ్యమైన చూస్తున్నాను. ఈ అదృశ్యమైన చూసేవారు ఏం చేస్తారంటే లోకానికి లోబడరు, లోకాశలకు లోబడరు, లోకంతో స్నేహం చేయరు. ఎవరితో స్నేహం చేస్తారంటే జీవము కలిగిన దేవునితో, పరిశుద్ధాత్మతో స్నేహం చేస్తారు. ఆ దేవుణ్ణి లోపలికి తెచ్చుకుంటారు, ఆ దేవుని హృదయంలోకి తెచ్చుకుంటారు, హృదయంలో ఉంచుకుంటారు.
అందుకే దావీదు అంటాడు, అయ్యా నీ ఎదుట పాపం చేయకుండా అంటే నీ వాక్యం నా హృదయంలో ఉంచుకున్నాను, పెట్టుకున్నాను, దాచుకున్నాను అంటాడు. ఈరోజు నీవు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? దైవజనాంగమా, ఈ లోకమును ప్రేమించుకు. ఏమనుంది? ఈ లోకమును ప్రేమించకండి. ఈ లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మును అనాథులుగా ఇడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరెన్నడూను చూడదు. అయితే మీరు చూస్తారు, లోకం ఎప్పుడు చూడదు. మీరు నాతో ఉంటారు, నన్ను చూస్తారు, నాతో ప్రయాణం చేస్తారు అని యేసు ప్రభువే సాక్షాత్తు విశ్వసృష్టికర్త నేర్పిస్తున్న, తెలియచేస్తున్న, చూపిస్తున్న మాటలు, బోధిస్తున్న బోధ. ఖచ్చితంగా విశ్వసించండి, ఆయనతో కలిసి స్నేహం చేయండి. దేవుడు మనందరిని దీవించునుగాక. గాడ్ బ్లెస్ you. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి నాయనా ప్రభువా, అయా నాయనా, నీ బిడ్డలందరూ ఈ దినము మంచి నాయనా మేలులు పొందటానికి కృప చూపించి దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.